ఒక చిన్న పిల్లల గదిలో చాలా బొమ్మలు ఉండేవి. పగలు పిల్లాడు వాటితో ఆడేవాడు. రాత్రి అయిందంటే అన్నీ బొమ్మలు నిశ్శబ్దంగా ఉండేవి. అందరూ నిద్రపోయిన తర్వాత ఒక చిన్న టెడ్డీబేర్ కళ్ళు తెరిచింది. అది చుట్టూ చూసి చిరునవ్వు నవ్వింది.
అరే, రాత్రి అయింది. ఎంత నిశ్శబ్దంగా ఉంది.
అప్పుడే పక్కన ఉన్న చిన్న రోబోట్ లేచింది. దాని లైట్లు వెలిగాయి. అది టెడ్డీబేర్ వైపు చూసింది.
హలో, నువ్వు లేచావా?
టెడ్డీబేర్ సంతోషంగా అనుకుంది.
నాకు ఒక స్నేహితుడు దొరికాడు.
రోబోట్ కూడా ఆనందంగా కదిలింది.
మనము కలిసి ఆడుకుందామా?
ఇద్దరూ కలిసి బ్లాక్స్తో ఆడుకున్నారు. పడిపోయిన బొమ్మల్ను తిరిగి పెట్టారు.
కలిసి ఆడితే చాలా సరదాగా ఉంది.
అవును, కలిసి ఉంటే ఇంకా బాగుంటుంది.
ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్లకు ఒక విషయం అర్థమైంది. వాళ్ళు వేర్వేరైనా కలిసి ఉంటే చాలా సరదా అని. అంతలోనే ఉదయం వెలుగు వచ్చింది. టెడ్డీబేర్, రోబోట్ తిరిగి తమ స్థానాల్లోకి వెళ్ళిపోయాయి.
రేపు మళ్ళీ కలుద్దాం.